ఏందయ్యా, జగన్ వచ్చిన తర్వాత ఉద్యోగాలు లేవా? మరి మీ ఊర్లో కొత్త కట్టిన సచివాలయంలో పనిచేస్తున్న సెక్రటరీ, మహిళా కానిస్టేబుల్, డిజిటల్ ఇంజనీరింగ్ అసిస్టెంట్ లాంటి వీళ్ళందరూ ఎవరు? మన ఆంధ్రోలేగా. వైకాపా ప్రభుత్వం వచ్చిన నాలుగు నెలల్లోనే తీసుకున్న లక్ష ఇరవై ఐదు వేల మందికి పైగా ఉద్యోగస్తుల్లో వచ్చిన వాళ్ళు కాదా? కరోనా అప్పుడు మొన్న ఆరోగ్య సురక్ష టైంలో బీపీ, షుగర్, జ్వరాల కాడి నుంచి పెద్ద జబ్బుల దాకా మీ ఇల్లు ఎత్తుక్కుంటా వచ్చి మరీ వైద్య సేవలు అందించిన వైద్య సిబ్బంది ఎవరు? వాళ్ళు మన ఆంధ్రోలేగా. కొత్తగా తీసుకున్న యాభై వేల మందికి పైగా మెడికల్ ఉద్యోగాల్లో వచ్చిన వాళ్ళు కాదా? అంతెందుకు, మీ ఇంటి ముందు కట్టేసిన బరిగొడ్ల కోసం కూడా ఇలా అంబులెన్సులు పెట్టి కొత్త వెటర్నరీ సిబ్బందిని తీసుకున్నారు కదయ్యా. అసలు ఇవన్నీ కాదబ్బా, జగన్ వచ్చాక కాంట్రాక్ట్, అవుట్ సోర్సింగ్, రెగ్యులర్ ఇలా ఏదైతేనేమి మొత్తం ఆరు లక్షల ముప్పై ఎనిమిది వేలకు పైగా జాబులు క్రియేట్ అయ్యాయి. కాబట్టి ఆంధ్రాకు సంబంధించిన ఈపీఎఫ్ ఖాతాలు దేశ సగటుతోనే కాక తెలంగాణ, తమిళనాడు, కర్ణాటక రాష్ట్రాల కన్నా అతి ఎక్కువగా అమాంతంగా ముప్పై ఐదు శాతం పెరిగినాయి అని కేంద్ర కార్మిక ఉపాధి కల్పన శాఖ వెలువడిస్తుంది కదా. అంటే మన దేశ ప్రభుత్వాన్ని కూడా కాదు, నా జబర్దస్త్ రామోజీ గారి లెక్కలు నమ్మాల మనం? ఇంకా మనం ఇందులో కరోనాను లేక ప్రస్తుత ప్రభుత్వ ప్రోత్సాహంతో పెరిగిన ప్రైవేట్ కూడా, I mean food processing, medical, I T ఇలాంటివి కూడా లెక్కేస్తే పదహారు లక్షలకు పైగా క్రియేట్ అయినట్టు లెక్క తేలుతుందట. జై భవానీ.